జిందాబాద్ CITU. ప్రజలపై విద్యుత్ భారాలు వేయొద్దు. ప్రజలపై విద్యుత్ భారాలు వేయొద్దు. స్మార్ట్ మీటర్లు వెంటనే రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లు వెంటనే రద్దు చేయాలి. చండీగఢ్ విద్యుత్ ఉద్యోగుల పోరాటానికి ప్రజలంతా అండగా నిలవండి. కేంద్ర ప్రభుత్వ ప్రైవేటీకరణ విధానాన్ని నశించాలి. అదానీతో చేసుకున్న విద్యుత్ ఒప్పందాలు రద్దు చేయాలి. అదానీతో చేసుకున్న విద్యుత్ ఒప్పందాలు రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి. ప్రజలపై విద్యుత్ భారాలు వేయొద్దు. ప్రజలపై విద్యుత్ భారాలు వేయొద్దు. జిందాబాద్ CITU.
Smart మీటర్లు రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి. చండీగఢ్ విద్యుత్ కార్మికుల పోరాటానికి సంఘీభావం తెలపండి. చండీగఢ్ విద్యుత్ ఉద్యోగుల పోరాటానికి సంఘీభావం తెలపండి. విద్యుత్ ప్రైవేటీకరణ ఆపాలి. స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి. విద్యుత్ డిస్కంలు ప్రైవేటీకరణ చేయొద్దు. చండీగఢ్ విద్యుత్ కార్మికుల పోరాటానికి సంఘీభావం తెలపండి. నశించాలి కేంద్ర ప్రభుత్వ ప్రైవేటీకరణ విధానాలు. నశించాలి కేంద్ర బీజేపీ ప్రభుత్వ ప్రైవేటీకరణ విధానాలు. విద్యుత్ ప్రైవేటీకరణ ఆపాలి. ప్రభుత్వ విద్యుత్ రంగాన్ని కాపాడాలి. ప్రైవేటీకరణ విధానాలు. విద్యుత్ రంగాన్ని పరిరక్షించాలి. స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి. ఆదానితో చేసుకున్న ఒప్పందాలు రద్దు చేయాలి. విద్యుత్ ప్రైవేటీకరణ ఆపాలి. ప్రభుత్వ విద్యుత్ రంగాన్ని పరిరక్షించాలి. ప్రజలపై విద్యుత్ భారాలు వేయొద్దు. ట్రూ ఛార్జీలు రద్దు చేయాలి. ప్రభుత్వ విద్యుత్ రంగాన్ని కాపాడాలి. ప్రజలకు పెనుభారంగా మారే స్మార్ట్ మీటర్, విద్యుత్ స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి. కరెంటు స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి. విద్యుత్ ప్రైవేటీకరణ ఆపాలి. ప్రభుత్వ విద్యుత్ రంగాన్ని పరిరక్షించాలి. ప్రభుత్వ విద్యుత్ రంగాన్ని పరిరక్షించాలి. స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి.
చండీగఢ్ విద్యుత్ సిస్టాన్ని పూర్తిగా ప్రైవేటీకరణ చేయడానికి కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వడంతో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వేలాది మంది ఉద్యోగులు చేస్తున్న పోరాటానికి మద్దతుగా ఈరోజు ఈ పోరాటం చేయడం జరుగుతుంది. ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం అదానీతో కుమ్మక్కైపోయి మొత్తం విద్యుత్ సంస్థలన్నీ కూడా కార్పొరేట్లకి ప్రైవేటు పరం చేసి స్మార్ట్ మీటర్ల పేరుతో ప్రజల మీద విద్యుత్ భారాలు వేస్తున్నారు. 200 రూపాయలు వచ్చే కరెంటు బిల్లు ఈరోజు 1000 రూపాయల వరకు కూడా సాధారణ ప్రజల మీద భారాలు వేస్తున్నటువంటి ఈ స్మార్ట్ మీటర్లని వెంటనే రద్దు చేయాలి. అదానీతో సెక్యూర్ చేసుకున్న ఒప్పందానికి సంబంధించి ఇప్పటికే అవినీతికి పాల్పడ్డారని చెప్పి అధికారులు ప్రకటన చేసిన నేపథ్యంలో ఖచ్చితంగా అవినీతికి పాల్పడిన వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఈ విద్యుత్ ఒప్పందాన్ని కూడా రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే చండీగఢ్ విద్యుత్ ఉద్యోగులు చేస్తున్న పోరాటం మీద ఎస్మా ప్రయోగించి దుర్మార్గంగా అణచడానికి చేస్తున్న ప్రయత్నానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా విద్యుత్ ఉద్యోగులు చేస్తున్న పోరాటానికి సిఐటి అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వ ప్రైవేటీకరణ విధానం మానుకోపోతే మాత్రం పోరాటాలు తీవ్రతరం చేస్తామని చెప్పి సిఐటియుగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చి ప్రతి రాష్ట్రంలో కూడా లాభాల్లో ఉన్న డిస్కంలన్నింటినీ ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి ఆలోచనలో ఉంది. ఈరోజు సంపన్న వర్గాలకి ఇవన్నీ కూడా కట్టబెట్టే పరిస్థితిలో ఉంది. అదానీ గారికి అలాగే అంబానీ గారికి ఆస్తులన్నీ కూడబెట్టే పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వం ఉంది తప్ప పేద ప్రజల కోసం ఈరోజు ఆలోచించే పరిస్థితిలో లేదు. కరెంటు ఛార్జీలు పెరిగిపోయి మీటర్లు కూడా స్మార్ట్ మీటర్లు పెడతామని చెప్పేసి ఈరోజు ఆ మీటర్ల కాంట్రాక్ట్ కూడా అదానీ గారికి ఇచ్చారు. అలాగే ఈరోజు చండీగఢ్లో మంచి లాభాల వాటిలో ఉన్న సిస్టమ్ని ఈరోజు ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి ఆలోచనలో ఉంది. అదే విధానాన్ని దేశవ్యాప్తంగా తేవాలని చెప్పి ఈరోజు ఆలోచనలో ఉంది కేంద్ర ప్రభుత్వం. అందుకని ఈరోజు సిఐటియుగా మేము దేశవ్యాప్తంగా ఈరోజు నిరసన తెలియజేసి ప్రజా సంక్షేమాన్ని కాపాడాల్సిన ప్రభుత్వాలు ఈ రకంగా పనిచేయడం బాగోలేదని చెప్పి మేము విమర్శ చేస్తున్నాం. అందుకని రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేసి ప్రజలకు మేలు కలిగే పనులు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
విద్యుత్ రంగాన్ని పరిరక్షించాలని చెప్పి కేంద్ర బీజేపీ ప్రభుత్వ విద్యుత్ ప్రైవేటీకరణ విధానాలకు వ్యతిరేకంగా అలాగే చండీగఢ్ విద్యుత్ ఉద్యోగులు చేస్తున్న పోరాటానికి సంఘీభావం తెలుపుతూ సిఐటి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు శ్రీకాకుళం జిల్లా ఎస్సీ ఆఫీస్ ముందు ఈరోజు ధర్నా చేపట్టడం జరిగింది. ఈరోజు కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్రభుత్వ విద్యుత్ రంగాన్ని మొత్తం ఈరోజు కార్పొరేట్ సంస్థలకు ప్రైవేట్ పరం చేయడానికి అమ్మడానికి కంకణం కట్టుకుంది. అందులో భాగంగానే మొట్టమొదట చండీగఢ్లో ఈరోజేమో బంగారు బాతులో ఉన్నటువంటి ప్రతి సంవత్సరం కూడా వందల కోట్ల రూపాయల లాభాలు ఆర్జిస్తున్నటువంటి విద్యుత్ డిస్కౌంట్ను ఒక కార్పొరేట్ సంస్థకు అప్పగించడానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. గత 4 సంవత్సరాల నుంచి కూడా చండీగఢ్ విద్యుత్ కార్మికులు పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ 31 నాటికి ప్రైవేటు పరం చేయాలని నిర్ణయించింది. ఆ రోజు నుంచి నిరోధక సమ్మెకి వెళ్ళడం కోసం విద్యుత్ ఉద్యోగులు నిర్ణయం చేశారు. మన రాష్ట్రంలో కూడా ఈరోజు ఆదేశ ఒప్పందం చేసుకొని స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. దీనివల్ల ప్రజలకు తీవ్ర పెనుభారంగా మారే అవకాశం ఉంది. మరోవైపు ట్రోప్ ఛార్జీల పేరుతో ఈరోజు వేల కోట్ల రూపాయల భారాన్ని ప్రజలపై వేస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని వ్యతిరేకంగా ప్రజలంతా కూడా వ్యతిరేకించాలని చెప్పి, కేంద్ర బీజేపీ ప్రభుత్వ ప్రైవేటీకరణ విధానం నశించాలని చెప్పి, ప్రభుత్వ విద్యుత్ రంగాన్ని పరీక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే మాత్రం భవిష్యత్తులో పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాం.